అది బూత్ బంగ్లాయా, నిశ్శబ్ద నిషిదా, సంచారహిత ప్రాంతమా, నిర్మానుష్య ప్రదేశమా? కాలానికి ప్రతీకగా ఉండే గడియారం ఆసుపత్రిగా పేరొందిన ఒకప్పటి ఈ పెద్ద ఆసుపత్రి చూస్తే ఇప్పుడు ఎవరికైనా మదిలో ఉదయించే ప్రశ్నలు ఇవే. ఏలికలు, పాలకులు, అధికారుల నిర్లక్ష్యానికి గురైన ఓల్డెస్ట్ kurnool మెటర్నరీ ఆసుపత్రి సేవలు నిలిచిపోయిన పరిస్థితులపై స్వతంత్ర న్యూస్ అందిస్తున్న exclusive report.
Old is gold అనే అమృత వాక్కు పాత మాటగా, పనికిరాని మాటగా మారిపోయింది. కొత్త వింత, పాత రోత, ఈ రీతిన సమాజ పోకడలు సాగుతున్నాయి. మానవలోకంలో వృద్ధ సమాజాన్ని తీసుకున్న, ఎన్నో విశిష్ట సేవలు అందించిన మహోన్నత పురాతన భవనాలను తీసుకున్న పాత అనే మాట వింటేనే పాతర వేసెయ్యాలనే విధంగా నవీన సమాజం ఆలోచనలు సాగుతున్నాయి. కొత్తకు మూలం పాత అనే మాటను చాలామంది విస్మరిస్తున్నారు. సర్కార్ పాలకులు, ప్రభుత్వ సేవకుల నిర్లక్ష్య వైఖరి వల్ల చారిత్రక ప్రాధాన్యమున్న పురాతన ఆస్పత్రుల సేవలు కనుమరుగైపోతున్నాయి. kurnool ఈ పేరు వింటేనే ఒకప్పుడు ఉమ్మడి ఏపీ రాజధానిగా వెలుగొందిన వైభవం గుర్తొస్తుంది. ప్రాచీన పవిత్ర దేవాలయాలుగా గుర్తొస్తాయి. గడియారం ఆస్పత్రి గుర్తొస్తుంది. అయితే ఈ పెద్ద ఆస్పత్రి సమస్యల వలయంలో కొట్టుమిట్టాడుతోంది. kurnool లో 1870 సంవత్సరంలో ప్రారంభించిన అతి ప్రాచీన గడియారం ఆసుపత్రిలో వైద్య సేవలు కనుమరుగయ్యాయి. దశాబ్దాలుగా నిరుపేద మధ్యతరగతి మహిళల పాలిట వరప్రదాయనిగా ఉన్న ఈ మెటర్నరీ హాస్పిటల్ ఇప్పుడు దీనస్థితిలో కొట్టుమిట్టాడుతోంది. మున్సిపల్ కార్పొరేషన్ యంత్రాంగం అలక్ష్య వైఖరి వల్ల ఆసుపత్రిలో వైద్యుల రిక్రూట్మెంట్లు లేవు. అవసరానికి తగ్గట్టుగా ఇతర వైద్య సిబ్బంది లేరు. బ్రిటిషర్ల హయాంలో ఈస్ట్ ఇండియా కంపెనీ kurnool పాతబస్తీలో గడియారం హాస్పిటల్ క్లాక్ టవర్ను నిర్మించారు. దీన్నే గ్రాండ్ క్లాక్ టవర్గా పిలిచేవారు. అయితే రోగులకు ఉత్తమ వైద్య సేవలు అందించాలన్న లక్ష్యంతో నాడు ఇక్కడ గైనిక్, జనరల్ మెడిసిన్ వైద్య సేవలను అందుబాటులోకి తెచ్చినట్టు ఆసుపత్రి చరిత్ర చెబుతోంది. గడియారం ఆసుపత్రికి ఒక ప్రత్యేకత ఉంది. టవర్కి ప్రతివైపున 4 గడియారాల ముఖభాగాలు దర్శనమిస్తాయి. ప్రతి గంటకు మోగే విలక్షణ గంట ఇక్కడ ఏర్పాటు చేశారు. దీంతో ఈ ఆసుపత్రి గడియారం ఆసుపత్రిగా స్థిరపడిపోయింది. అప్పట్లో ఇక్కడ గర్భిణీల ప్రసవాలు అధికంగా జరిగేవి. ఎన్నో జాగ్రత్త చర్యలు తీసుకొని వైద్యులు ఈ సేవలు అందించేవారు. జనరల్ మెడిసిన్ సేవలు సైతం రోగులకు అందించేవారు.
kurnool నగరంలోని పాత బస్తీ నందు గడియారం హాస్పిటల్ అనేది చాలా పేరు ప్రఖ్యాతి గాంచినది. ఈ kurnool నగరంలో ఉండే సగం జనాభాకి పైగా ఇక్కడే పుట్టారంటే అతిశయోక్తి కాదేమో, ఎందుకంటే అంత పేరు ప్రఖ్యాతి గాంచింది. ఆనాడు పెద్ద ఆసుపత్రి లేదు, ఈ గడియారం హాస్పిటలే ఆ రోజు జనరల్ హాస్పిటల్గా సేవలు అందించింది. ఎంతో పేరు ప్రఖ్యాతి వల్ల ఆ రకంగా ఉన్న ఈ హాస్పిటల్కి ఈరోజు అనాథగా మార్చేస్తున్నారు ప్రభుత్వం వారు. ఈరోజు పట్టించుకోకపోవడం వల్ల ఇక్కడ గైనిక్ డాక్టర్ ఉండవలసి అవసరం ఉంది, కానీ గైనిక్ డాక్టర్ 10 సంవత్సరాలుగా ఇక్కడ లేకపోవడం చాలా విచారకరం. ఆయాల పోస్టులు ఖాళీగా ఉండే, నర్సుల పోస్టులు ఖాళీగా ఉండే, సిస్టర్ పోస్టులు ఖాళీగా ఉండే, ఏం కూడా ఇక్కడ ఏం లేదు. పేద మధ్యతరగతి ప్రజలు ఇక్కడ నివసించే వాళ్ళందరూ సొంతంగా వ్యాపారం చేసుకొని వృత్తి మీద ఆధారపడి జీవిస్తున్న ప్రజలకు ఈ హాస్పిటల్ ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఈ మెరుగైన సౌకర్యాలు, మౌలిక వసతులు, డాక్టర్లు, సిబ్బంది ఆ రకంగా తక్షణమే కేటాయించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.
kurnool చుట్టుపక్కల 30 కిలోమీటర్ల పరిధిలోని గ్రామాల మహిళలు అప్పట్లో కాన్పుల కోసం గడియారం ఆసుపత్రికి వచ్చేవారు. kurnool తో పాటు పరిసర గ్రామాల ప్రజలకు ఈ ఆసుపత్రే పెద్ద దిక్కుగా ఉండేది. కాలక్రమంలో kurnool లో ప్రభుత్వ ఆసుపత్రి నిర్మించారు. అయినా మహిళలు కాన్పుల కోసం గడియారం ఆసుపత్రినే ఆశ్రయించినట్లు ఆసుపత్రి చరిత్ర వెల్లడిస్తోంది. kurnool లో 1000 ఎకరాల విస్తీర్ణంలో పెద్ద ఆసుపత్రిని నిర్మించటంతో గడియారం ఆసుపత్రిని మున్సిపాలిటీకి అప్పగించారు. కొన్ని సంవత్సరాల క్రితం వరకు మున్సిపాలిటీ ఆధ్వర్యంలో ఈ ఆసుపత్రి ఓ వెలుగు వెలిగింది. మహిళలకు, రోగులకు చక్కని వైద్య సేవలు అందాయి. సువిశాలమైన ప్రాంగణం కావటం, మొదట్లో 50 పడకలు ఉండటంతో ప్రజలకు ఇక్కడ సేవల పట్ల నమ్మకం ఉండేది. ఒక నెలలోనే వందల సంఖ్యలో కాన్పులు జరిగేవని ఇక్కడి పెద్దలు చెప్తున్నారు. 2009లో వరదలు వచ్చిన సమయంలో సైతం ఈ పురాతన చారిత్రక భవనం చెక్కు చెదరలేదు. అయితే కాన్పుల వార్డులు కొంతమేర దెబ్బతినటంతో కొత్తగా కొన్ని గదులు నిర్మించారు.
బిల్డింగ్ మొత్తం కూడా ఈరోజు శిథిలావస్థకు చేరుకుంటుంది. చెట్లు మొలిచినాయి, పెద్ద పెద్ద మర్రి చెట్టు మాదిరిగా పెద్ద చెట్లు ఉన్నాయి. ఆ చెట్లను కూడా తొలగించాలని చెప్పేసి అనేక సార్లు మేము ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకోవడం జరిగింది. అయినా వాళ్ళు కూడా ఏం చలనం లేదు. వాళ్ళు కూడా 2-3 సార్లు వచ్చి విజిట్ చేశారే తప్ప అది అట్లే పరిస్థితి ఉంది. అక్కడ డాక్టర్లకు సంబంధించి మెడికల్ ఆఫీసర్ ఇద్దరు కావాల్సిన అవసరం ఉంది, మేలు ఫీమేల్ ఆ రకం కావాలి. అట్లనే కాంపౌండర్ కూడా వేకెన్సీ 2 ఉన్నాయి. అదేవిధంగా ఎంఎన్ఓ కూడా ఒక పోస్ట్ కావాల్సి ఉంది. ఇప్పుడు తక్షణమే కొత్తగా వచ్చిన ప్రభుత్వం వెంటనే స్పందించి అక్కడ కనుక డాక్టర్లను ఏర్పాటు చేస్తే పేద ప్రజల యొక్క, మధ్యతరగతి ప్రజల యొక్క ప్రాణాలను, ఆరోగ్యాలను కాపాడిన వాళ్ళు అవుతారు కాబట్టి నేను కోరుతా ఉన్నాను.
2012 నాటికి ఓ మహిళా వైద్యురాలితో పాటు నలుగురు నర్సులు, ఆయా, వాచ్మెన్ ఈ ఆసుపత్రిలో పనిచేసేవారు. అనంతర కాలంలో ఒక్కొక్కరుగా పదవి విరమణ చేయటంతో వైద్యులు, వైద్య సిబ్బంది కొరత ఏర్పడింది. వైద్యులు, వైద్య సిబ్బంది నియామకంపై మున్సిపాలిటీ పాలక మండలి దృష్టి సారించకపోవడంతో ఆసుపత్రి పరిస్థితులు తిరోగమనానికి చేరుకున్నాయి. స్థానికుల డిమాండ్తో ఒకరిద్దరు మహిళా వైద్యులను నియమించిన డిప్యుటేషన్ పదవీ కాలం ముగియటంతో వారు స్వస్థలాలకు వెళ్లిపోయారు.
కాలక్రమంలో 50 బెడ్ల సంఖ్య తగ్గటం మొదలెట్టింది. ప్రస్తుతం 14 బెడ్లు మాత్రమే ఉన్నాయి. గత ఏడాది కాలంగా కేవలం ఒక నర్సు, ఆయా, వాచ్మెన్ మాత్రమే ఇక్కడ కొనసాగుతున్నారు. వ్యాక్సినేషన్ తప్పించి మిగిలిన వైద్య సేవలేవి ఇక్కడ అందటం లేదు. ఈ రోజుల్లో తప్ప మిగిలిన రోజుల్లో రోగుల జాడే కనిపించడం లేదు. కర్నూలు నగరపాలక సంస్థ పాలక మండలి ఎన్నోసార్లు ప్రజలు మొరపెట్టుకున్నా ప్రయోజనం లేకపోయిందని సిపిఎం నేతలు ఆరోపిస్తున్నారు.
ఇక్కడ గణారం ఆసుపత్రి అనేది ఒక 100 ఏళ్ళ చరిత్ర అది. ఇక్కడ కాన్పులు గిన్పులు అన్నీ చేయించుకునేవారు. కానీ ఒక సంవత్సరం నుంచి ఇక్కడ డాక్టర్లు లేరు, నర్సులు లేరు. ఏదైనా పోవాలంటే ప్రైవేట్ హాస్పిటల్కి పోవాలా, వేలు వేలు ఖర్చు పెట్టుకునాలా. కాబట్టి దీన్ని కమిషనర్ గారు ఏదైతే అధికారంలో ఉందో ఆ పార్టీ దీన్ని వెంటనే చూసి ఇక్కడ డాక్టర్లను నర్సులను పెట్టి ఎట్లయితే ఫస్ట్ ఇట్లా ఉండేదో ఇటు నుంచి పెద్ద హాస్పిటల్ పోవాలంటే ఒక 100 రూపాయలు ఖర్చు పెట్టుకునాలా. అట్లా లేకుండా ఈడనే ఉంటే ఇక్కడ ఉన్న ఓల్డ్ టౌన్ మొత్తము ఇక్కడనే చూపించుకుంటారు. అట్లా చేయాలని అధికారులకి మేము ఇక్కడ ఉన్న ప్రజలను మేము కోరుతున్నాం.
ఇదిలా ఉండగా ఇదే భవనంలో ఉన్న అలోపతి ఆసుపత్రి సేవలు స్తంభించాయి. గతంలో ఇద్దరు మెడికల్ ఆఫీసర్లు, ముగ్గురు కంపౌండర్లు, ఎంఎన్ఓ ఇక్కడ విధులు నిర్వహించేవారు. గతంలో కొన్నేళ్ల పాటు పాలక మండలి లేకపోవటం, అనంతరం నగరపాలక సంస్థ పాలక మండలి చొరవ చూపకపోవటం కారణాలు ఏమైనా ఈ ఆసుపత్రి మూతపడింది. దీంతో పాతబస్తీ ప్రజలు, నగరవాసులు పెద్ద ఆసుపత్రినే ఆశ్రయించాల్సి వస్తోంది.
పాలకుల నిర్లక్ష్యం కారణంగా వైద్యులు అందుబాటులో లేక ఆసుపత్రి కనుమరుగయ్యే పరిస్థితి ఏర్పడింది. ప్రస్తుత కూటమి ప్రభుత్వం హయాంలోనైనా గడియారం ఆసుపత్రికి అవసరమైనటువంటి వైద్య సిబ్బందిని పూర్తి స్థాయిలో నియమించి ఈ పాత బస్తీ పరిసర ప్రాంతాలలో మహిళలకు అవసరమైన వైద్య సేవలు లభించేలాగా చర్యలు చేపట్టాలని పలువురు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. కెమెరా పర్సన్ బాబుతో శ్రీనివాస్, స్వతంత్ర న్యూస్, కర్నూలు.